రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ కార్యకర్తలంతా సైన్యంలా పనిచేసి భద్రాచలంలో బీఆర్ఎస్ జెండాను ఎగరవేయాలని మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ అన్నారు. జెండా పండుగ వేడుకల్లో భాగంగా వివిధ కాలనీలలో 10 ప్రాంతాల్లో బీఆర్ఎస్ జెండాను బాలసాని ఎగరవేశారు. అనంతరం పట్టణంలోని చెర్ల రోడ్డు నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు, అక్కడి నుంచి బ్రిడ్జ్ సెంటర్ వరకు అన్ని కాలనీలలో బైక్ ర్యాలీ నిర్వహించారు. తదుపరి చర్ల రోడ్డులోని గల కేకే ఫంక్షన్ హాల్లో నాయకులు, కార్యకర్తలు నియోజకవర్గ సభ నిర్వహించారు.
TRS party, BRS party, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్. Thank you. బ్రహ్మాండంగా మీరు నాతో పాటు నిలబడి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు ఒక ఫోటో మన వ్యక్తి మర్చిపోతారు. మీరందరూ కూర్చోండి, కూర్చొని నేను చెప్తాను. రెండు చేతులు పీకి పెట్టు, రెండు చేతులు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. నిర్మాత అంబేద్కర్ గారి పేరుతోని, బాబాసాహెబ్ పేరుతోని రేపు సచివాలయం మనకి ఏదైతే ఉందో సెక్రటరేట్ ఉందో అది రేపు 30 తారీఖు నాడు ఓపెన్ చేస్తాము. ఇట్లా అనేక కార్యక్రమాలు మనం అక్కడ చేశాం. ఇవన్నీ కూడా మన వాళ్ళు తెలిసిన చెప్తారు. ఇంకేమైనా మిగిలిపోతే మళ్ళీ నేను కానీ ఇంకా ఎవరైనా సీనియర్ నాయకులు కొన్ని మనం చెప్తాం. అందుకని మిమ్మల్ని కోరేది ఏంటంటే మనం నిశ్శబ్దంతో ఈ కార్యక్రమం ఎంత డిసిప్లిన్గా ఉన్నామో అదే డిసిప్లిన్తో మన కార్యక్రమం.